అయితే దారుణమైనటువంటి కామెంట్స్ చేస్తారు రోజా అని, అట్లా విడదల రజనీ వీళ్ళందరినీ.
ఇంకా సోషల్ మీడియా అయితే ఇంక చెప్పక్కర్లేదులేండి. వాళ్ళు ఎప్పుడో గీతలు దాటేసారు గానీ. హ్మ్. హ్మ్. హ్మ్.
నీతి నువ్వు చెప్పేటప్పుడు నువ్వు నీతి పాటించాలి కదా.
హ్మ్.
సంస్కారహీనతని గురించి నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు సంస్కారయుతంగా ఉండాలి కదా.
హ్మ్.
అది గుర్తు చేస్తున్నాడు. ఎస్, అదే పాయింట్ అతనికి కూడా వర్తిస్తుంది, వైసీపీకి కూడా వర్తిస్తుంది.
హ్మ్. అవును.
ప్రశాంత్ రెడ్డిని మాట్లాడిన దాని గురించి నువ్వు మాట్లాడింది తప్పు, అట్లాంటిది మాట్లాడద్దన్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఉంటే బాధ్యతగా ఉంటే అది వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇద్దరు కొత్త ముద్దలు తొక్కిస్తున్నారా రాజకీయాలు, టీడీపీ వైసీపీ కూడా? ఎందుకంటే నిన్న ఆయన అన్న మాట ఏంటి, రాజకీయాలు విమర్శలు చేసుకోవచ్చు, ఆరోపణలు చేసుకోవచ్చు, ఎప్పుడు ఇలాగ ఇళ్ల మీద ఇలా దాడులు చేయడం ఆ సంస్కృతి ఎప్పుడు నేను చూడలేదు. కానీ వైసీపీ హయాంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది, గన్నవరంలో వల్లభనేని వంశీ అ- అక్కడ దాడి జరిగిందని దాని మీద కేసు ఉంది. అంటే అక్కడ ఆయన చేశారు, ఓకే, అది వీళ్ళు మాట్లాడట్లేదు, ఇది చేయడం తప్పు అంటున్నారు. ఇద్దరు కొత్త పందులు తొక్కిస్తున్నారు ఈ దాడులతో రాజకీయాలు.
అంటే మేము మాట్లాడేది వరకే నమ్మండి, వినండి, మే మేము వదిలేసింది వదిలేయండి అని చెప్తున్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం కార్యాలయం మీద దాడి కావచ్చు, లేకపోతే కనుక ఇప్పుడు అయ్యన్న పాత్రుడికి మీద కేసులు, లేకపోతే అచ్చెన్నాయుడు మీద కేసులు ఎందుకు?
ఉమ్, ఉమ్, అవును.
jagan వాళ్ళు తిట్టారు కాబట్టి అది వాళ్ళ నోటి దోల, ఈయన కేసులు దోల, చేతి దోల.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు సేమ్ రివర్స్, అది తప్పు అన్నటువంటి వాళ్ళు వీళ్ళు అదే మాట్లాడుతున్నారు అంతకంటే దారుణంగా.
అవును. ఉమ్,
కాబట్టి ఇద్దరూ కూడా చెప్పే ఎదుటి వాళ్ళు నీతులు ఫాలో అవ్వమంటున్నారు, ఒక రకంగా ఎదుటి వాళ్ళని బానిసత్వంలో ఉండమంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు తెలుగు